ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో ఆషాఢ మాసంలో జరిగే బోనాల పండుగ యొక్క చరిత్ర గురించి, పోతురాజు వేషం వేసేవారు ఏ నియమాలను పాటిస్తారు, అసలు బోనాలను ఎందుకు సమర్పిస్తారు అన్న విషయాల గురించి తెలుసుకుందాము. గోల్కొండ కోటపై కొలువుదీరిన శ్రీ జగదాంబిక మహంకాళి అమ్మవారికి మొదటి బోనంతో ఉత్సవాలు షురు అవుతాయి. ఆ తర్వాత సికింద్రాబాద్ లాల్ దర్వాజా బోనాలతో జాతర ముగుస్తాయి. అమ్మవారికి కొత్త కుండలో కొత్త బియ్యంతో తయారు చేసిన పెరగన్నం, బెల్లాన్ని నైవేద్యంగా తయారు చేస్తారు. దాన్ని పసుపు, కుంకుమ, వేపాకులతో అలంకరించిన బోనం కుండలో పెట్టి డప్పు చప్పుళ్ళ మధ్య అమ్మవారి ఆలయాలకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పిస్తారు. పోతురాజుల విన్యాసాలు, బోనాల ఉత్సవాలు ప్రత్యేక ఆకర్షణీయంగా ఉంటాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే పండుగ బోనాలు. గ్రామ దేవతలను తమ ఆడపడుచుగా భావించి పూజించే విశిష్టమైన మహోత్సవము. కాకతీయుల కాలం నుంచి నేటి వరకు ప్రతి ఏడు వైభవోపేతంగా బోనాలు జరపడం ఆనవాయితీ. ప్రతి ఏటా గోల్కొండ కోటపై కొలువుదీరిన శ్రీ జగదాంబిక మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాల ఉత్సవాలు షురు అవుతాయి. తొట్టెల ఊరేగింపుతో ఉత్సవాలు మొదలవుతాయి. లంగర్ హౌస్ నుంచి తొలి బోనాలు, బంజారా దర్వాజా నుంచి విగ్రహపీఠం, చిన్న బజార్ నుంచి గోల్కొండ వరకు ఊరేగింపు సాగుతుంది. కొండపై కొలువుదీరిన అమ్మవారికి బోనాలను సమర్పించుకోవడానికి జంట నగరాల నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి లక్షలాదిగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. గోల్కొండ జగదాంబ మహంకాళి అమ్మవార్ల బోనాల అనంతరం బల్కంపేటలో కొలువుదీరిన శ్రీ పోచమ్మ ఎల్లమ్మ దేవాలయంలో కళ్యాణోత్సవాలు కన్నుల పండుగ నిర్వహిస్తారు. ఆ తర్వాత సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు షురు అవుతాయి. రంగం కార్యక్రమము, ఏనుగు ఊరేగింపు ఉత్సవాలు ముగుస్తాయి. మళ్ళీ వారము లాల్ దర్వాజాలో శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారికి బోనాల ఉత్సవాలు మొదలవుతాయి. 18వ శతాబ్దం నుంచి ఆనవాయితీగా వస్తున్న బోనాల ఉత్సవాలకు చరిత్రను పరిశీలిస్తే ఆషాఢ మాసంలో అమ్మవారు తమ పుట్టింటికి వస్తారని ప్రజల విశ్వాసం. ఆషాఢ మాసంలో నీటి కాలుష్యంతో వ్యాధులు, రోగాల బారిన పడకుండా తమను కాపాడాలని ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ప్రతిరూపాలైన గ్రామ దేవతలు పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మలకు బోనాలను నివేదిస్తారు. పల్లె, పట్నం అనే తేడా లేకుండా తెలంగాణలోని ప్రతి ప్రాంతంలో బోనాల పండుగను ఘనంగా జరుపుకుంటారు. హైదరాబాద్ జంట నగరాల్లో 18వ శతాబ్దంలో ప్రారంభమైన బోనాల పండుగ ఆ తర్వాత తెలంగాణ అంతటా విస్తరించింది. నిజాం నవాబుల కాలంలో గోల్కొండలో ప్లేగు వ్యాధికి ఎంతోమంది చనిపోయారంట. స్థానికుడి కలలోకి వచ్చిన అమ్మవారు బోనాలు సమర్పించమని కోరిందంట. ఆ కోరిక ప్రకారం గోల్కొండ మహంకాళికి బోనాలు సమర్పించారంట. ఆ తర్వాత కాలంలో ప్లేగు వ్యాధి తగ్గడంతో ప్రతి ఏటా పని బాటలోలంతా కలిసి గోల్కొండ కోటలోని మహంకాళికి ఆషాఢ మాసంలో బోనాలు సమర్పిస్తున్నారు. కాకతీయ రాజుల కాలంలోని గోల్కొండలో బోనాల ఉత్సవాలు అట్టహాస్యంగా నిర్వహించారన్నది చరిత్ర సత్యము. ఆ తర్వాత కాకతీయ అధీనంలో ఉన్న గోల్కొండను స్వాధీనం చేసుకున్న కూలీ కుతుబ్ షా, బాదుషాలు కూడా అమ్మవారికి బోనాల సాంప్రదాయాలను కొనసాగించారు. ప్రతి ఏడాది నెల రోజుల పాటు అధికారికంగా బోనాల ఉత్సవం జరిపించారని చరిత్ర చెబుతుంది. 1908లో మూసీ నదికి వరద ఉప్పొంగింది. జనజీవన అస్తవ్యస్తమైనది. వేలాది మంది ప్రాణాలు మూసీలో కలిసిపోయాయి. ఆ తర్వాత అంటువ్యాధులు ప్రబలాయి. అప్పటి నిజాం రాజైన మీర్ మహబూబ్ అలీ ఖాన్ లాల్ దర్వాజాలో మహంకాళి అమ్మవారికి బోనాలు చేసి చార్మినార్ వద్దకు వచ్చి మూసీ నదిలో సాంప్రదాయం ప్రకారము పసుపు, కుంకుమ, గాజులు, పట్టు వస్త్రాలను సమర్పించి బోనాల ఉత్సవాలకు శ్రీకారం చుట్టారని చరిత్ర చెబుతుంది. తానీషా రాజు కొలువులో మంత్రులైన అక్కన్న, మాదన్నలు శాలిబండలోని హరిబౌలి అమ్మవారి ఆలయం నుంచి గోల్కొండ కోటపై కొలువుదీరిన శ్రీ జగదాంబ మహంకాళి అమ్మవారికి బోనాల ఉత్సవాలు జరిపించారని చరిత్ర చెబుతుంది. ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి ఆదివారము ప్రతి ఇంట అమ్మవారికి కొత్త కుండలో కొత్త బియ్యంతో బెల్లన్నం వండి బోనం కుండను పసుపు, కుంకుమ, వేపాకులతో అందంగా అలంకరించి నెత్తిన పెట్టుకుని డప్పు దరువుల మధ్య ఆలయానికి వెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. పురాణాల ప్రకారం ఏడుగురి అక్క చెల్లెలు అయిన అమ్మవార్ల తమ్ముడే ఈ పోతురాజు. డప్పుల దరువుల మేళ తాళాలతో కొరడాతో విన్యాసాలు చేస్తూ బోనాల ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణీయంగా పోతురాజు కనిపిస్తారు. పోతురాజు వేషం వేసేవారు రోజంతా ఉపవాసం పాటిస్తారు. ఉదయాన్నే స్నానం చేసి అనంతరం అలంకరించుకుంటారు. దాదాపు కేజీ పసుపు, అరకిలో నూనె కలిపి ఆ మిశ్రమాన్ని శరీరానికి పట్టించుకుంటారు. ఒకప్పుడు కేవలం పసుపు పూత, పెద్ద కుంకుమ బొట్టుకే పరిమితమైన అలంకరణ ఇప్పుడు రకరకాల రంగులకు, రకరకాల ఆకృతులకు మారింది. పోతురాజు అలంకరణ తర్వాత వారి మొహంలో వారికే తెలియని గంభీరత ఉట్టిపడుతుంది. తెలంగాణ గ్రామాల్లో మహంకాళి గుళ్ళకు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. విరబోసుకున్న జుట్టు, నిప్పు కణిక లాంటి ఎర్రని కళ్ళు, బయటకు చాచిన పొడవాటి నాలుకతో ఉగ్ర రూపంలోని మహంకాళి ఆకారాన్ని తెలంగాణ గ్రామాల్లో మైసమ్మ అని పిలుస్తారు. ఆ తల్లికి ఎన్నో పేర్లు, ఆమె రూపాన్ని బట్టి రకరకాలుగా కొలుస్తారు. కోటకు కావలిగా ఉండే దేవతను కోట మైసమ్మగా, దొరల గండికి కాపలా ఉండే తల్లిని గండి మైసమ్మ, కట్టకు పడిన గండిని పూడ్చిన చోట వెలిసే అమ్మవారిని గండి మైసమ్మ, చెరువు కట్టను రక్షించే మహంకాళిని కట్టమైసమ్మగా భావించి భక్తులు పూజలు జరిపిస్తారు. మైసమ్మకు, నల్లపోచమ్మకు, తెల్లపోచమ్మకు ముత్యాలమ్మ, డొక్కాలమ్మ, మారెమ్మ, ఉప్పలమ్మ తోబుట్టువులని ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ ఏడుగురు అక్క చెల్లెలది ఉగ్రరూపము. ఒక్కొక్కరు ఒక్కో రకమైన ఉగ్రత్వం ప్రదర్శిస్తారు. ఒంటి మీద నల్లని పొలుసులు సృష్టించే మహమ్మారిని నల్లపోచమ్మ అంటారు. తెల్లని పొలుసులు వస్తే అది తెల్లపోచమ్మ. దేహంపై బొబ్బల మాదిరిగా కురుపులు ఏర్పడితే అది ముత్యాలమ్మ. రోగగ్రస్తమైన తర్వాత శరీరం బక్క చిక్కి డొక్కలు తేలేటువంటిదైతే డొక్కలమ్మ. ఉగ్రంగా ఉన్న ప్రకృతి దేవతలను చల్లబరిచేందుకు జరుపుకునేదే బోనాల పండుగ. కరువు కాటకాలు, వరదలు వంటి అంటువ్యాధుల వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడల్లా ఆ ప్రకృతి దేవత ఆగ్రహాన్ని చల్లబరిచేందుకు బోనం ఎత్తి కరువు కాటకాలు, అంటువ్యాధులు ప్రబలకుండా చూడమని ప్రతి ఆషాఢంలో ఊరు వాడ బోనాల జాతర కదులుతుంది. అమ్మవారికి శాఖ పోసే కళ్ళు, ఉల్లిగడ్డ, చింతపండు రసం బోనాలు సమర్పించగా అమ్మవారి వద్ద కుప్పగా పోసిన అన్నంపై వేడి నెత్తురు చల్లితే అమ్మవారు శాంతిస్తుందని భక్తుల నమ్మకము. కరువు, వరద నుండి కాపాడి అంటువ్యాధుల బారిన పడకుండా కాపాడుతుందని విశ్వసిస్తారు. పల్లె పర్యావరణంలో తొలకరి చినుకులు ఎన్నో మార్పులు తీసుకొస్తాయి. నేల పదునుగా ఉంటుంది. రైతు దుక్కి దున్నుతారు. బంగారు పంటలు పండాలని కోరుకుంటారు. పంటలు బాగా పండాలని రైతు ప్రకృతి దేవతను ఆరాధిస్తాడు. తొలకరి వానకు తొలిసాలు దున్నడంతో సేద్యం పని మొదలవుతుంది. తొలకరి సాగుతోనే అన్ని కులాల వారికి పని దొరుకుతుంది. వడ్రంగి బండి, నాగలి వంటి వ్యవసాయ సామగ్రిని, కమ్మరి కర్రు, కొడవలి, పార, గడ్డపార వంటి పనిముట్లు సిద్ధం చేస్తారు. పంట పండితేనే కూలీలకు చేతి నిండా పని. ఊరందరికీ చెరువే అదరువు. చెరువు నిండితే ముద్రాజి వాళ్లకు చేపల వేటకు ఉపాధి దొరుకుతుంది. చాకలికి కుండలు చేసే కమ్మరి కూడా చెరువు నీళ్ళే ఆధారం. అందుకే చెరువును నింపి సల్లంగా చూడమని కోరేందుకు ఊరంతా ఊరి పోచమ్మ దగ్గరికి కదిలి వస్తారు. బోనాల జాతర ఊరి నిర్మాణాన్ని బట్టి జరుగుతుంది. ఊర్లో ఎన్ని కులాలు అంటే అన్ని కులాల వారు బోనాల పండుగలో భాగం పంచుకుంటారు. తెలంగాణ బోనాలు మొదలయ్యే గోల్కొండ కోటలో బోనం మున్నూరు కాపు కులానికి చెందిన పటేలమ్మ ఇంటి నుంచి తొలి బోనం వస్తుంది. అమ్మవారి జాతరలో బైడ్ల వాళ్ళు డప్పులు కొడుతూ వస్తారు. చాకలి బలి ఇస్తాడు. వందల ఏండ్ల నుంచి బోనాలు జరుపుకుంటున్న గుళ్ళలో కుండ, బోనం, పోతరాజు, ఘటం అలంకరించడం వంటివన్నీ ఒకే కుటుంబం నుంచి వారసత్వంగా చేపడుతున్నారు. వాస్తవానికి ఇది గ్రామ నిర్మాణంలో భాగమైన ఆయా కులాల వారికి లభించే ప్రాతినిధ్యము.
కొన్ని గ్రామాల్లో కొన్ని కులాలు మాత్రమే ఉంటాయి. ఆ ఊర్ల నిర్మాణాన్ని బట్టి బోనాల జాతర నిర్వహణలో తేడాలు కనిపిస్తాయి. పోతురాజులు, పూజారులు తొలి బోనం సమర్పణకు బాధ్యత వహిస్తే కులాలలో ఈ తేడాలు చూడొచ్చు. పర్యావరణాన్ని దేవతగా భావించి అన్ని కులాలు నియమానుసారంగా భాగస్వామ్యం అవుతాయి. ఆలయాల్లో జరుపుకున్న బోనాల పండుగలోనూ ఇలాంటి నియమం కనిపిస్తుంది. ఒక గుడిలో జరిగిన తర్వాత మరొక గుడిలో బోనాల పండుగ జరుపుకునే ఆచారం వల్లే ఆషాఢం నుంచి శ్రావణ మాసం వరకు బోనాలు జరుగుతాయి. నీటిలో ఒక బొట్టు పడిన చోట నుండి పుట్టిన అలలు వ్యాపిస్తూ వ్యాపిస్తూ పోయినట్టు గోల్కొండ కోటలో మొదలైన ఆషాఢ బోనాలు శ్రావణం వరకు స్థానికులు దశ దశాలుగా జరుపుకుంటారు. మొక్కులు ఉన్నవారు సాధారణ రోజుల్లోనూ బోనాలు సమర్పిస్తారు. పెళ్ళైతే ఆడపిల్ల పుట్టింటి వాళ్ళు నవవధువుతో బోనం సమర్పిస్తారు. వ్యాపారంలో కలిసి రావడము, రోగాల నుంచి స్వస్థత లభించడం తదితర సందర్భాలలోనూ బోనాలు సమర్పిస్తారు. ఏడాది పొడవునా ఈ బోనాలు ఆదివారం, మంగళవారం రోజుల్లో నివేదిస్తారు. ఇవే కాకుండా పంటను, ఇంటిని కాపు కాసే దేవతకు పొలంలో, పెరటిలో చిన్న గుడి కట్టి ఏడాదికోసారి బోనం సమర్పించే ఆనవాయితీ కూడా ఉన్నది.